హాయ్ ఆత్మ బంధువులకు, ఆత్మమిత్రులు, ఆత్మ నమస్కారాలు. ఈరోజు కంటెంట్ ఐదు గుర్రాలు. భగవద్గీతలో కృష్ణ భగవాన్ చెప్పాడు. కృష్ణ భగవాన్ కూడా ఐదు గుర్రాలని తోలుతున్నట్టుగా, మనం రథం తోలుతున్నట్టుగా ఐదు గుర్రాలని, నాలుగు గుర్రాలు, ఐదు గుర్రాల రథాలని తీసుకొని ఉంటాడు అనమాట. నాలుగు గుర్రాలను తోలుతూ. ఈరోజు చెప్పే సత్యం ఏంటంటే, మన దేహంలో ఉన్న పంచేంద్రియాలను గురించే ఈ కంటెంట్ వచ్చింది. ఒకటి చూపు, ఒకటి వినేది, ఒకటి మాట్లాడేది, ఒకటి దేహ సొరిస. అంటే మన బాడీలో ఉన్న పంచేంద్రియాలు ఈ ఐదు పంచేంద్రియాల ద్వారానే ఆ గుర్రాలని కూడా మన కృష్ణ భగవాన్ భగవద్గీతలో చెప్పడం జరిగింది.
ఐదు పంచభూత
ఈరోజు ఈ గుర్రాల దగ్గరుండి ఈ సత్యాన్ని చెబుతున్నాం. ఈ మన లోపల ఉన్న ఐదు ఈ పంచేంద్రియాలని ఐదు గుర్రాలుగా మనం ఊహించుకొని, ఈ గుర్రాలు ఐదు పంచేంద్రియాల గుర్రాలని ఆ తాడుని కరెక్ట్గా పట్టుకొని, ఆత్మ అనేది ఒక పట్టుకొని కానీ మన కంట్రోల్లో ఉంటే, ఆత్మ అనేది కృష్ణుడు భగవాన్ అనుకుంటే, ఐదు గుర్రాలు మన పంచేంద్రియాలు అనుకుంటే, మన చూపు ప్రపంచం మీద పరుగులెడుతుంటుంది, దాన్ని కంట్రోల్ చేయాలి.
అక్కడే ఆత్మ అనేదే కృష్ణుడు.
మన మాట మనం మా అదుపు తిప్పి మాట్లాడుతుంటాం, దాన్ని కంట్రోల్ చేయాలి. మన ఇనే ఇనికిడ్లు, ఇనే ప్రపంచంలో ఇనే అని వే అని వేరే విచ్చలవిడికి వెళ్తుంటుంది, దాన్ని కంట్రోల్ చేయాలి.
నోరు తినేసి.
నోరు, మన బా తినే విషయం, మన బాడీలో సెల్స్ కూడా మనం తెలియకుండానే పంచే ఎక్కువ వెళ్తుంటుంది. ఈలో ఉండ మన బాడీలో ఉన్న పంచేంద్రియాలను అన్నిటిని కానీ ఒక తాడు మీద తీసుకొచ్చి ఒక పగ్గలా పట్టుకొని అన్నింటిని ఒక లిమిట్గా మనం వాడగలిగితే మనం అనుకున్న గమ్యాన్ని చేరగలుగుతామని సత్యాన్ని భగవద్గీతలో కృష్ణ భగవాన్ చెప్పినట్టుగా ఈరోజు ఈ గుర్రాల దగ్గరుండి ఈ సత్యాన్ని మీకు చెప్పాము. మనలో ఉన్న పంచేంద్రియాలని అన్నిటిని లిమిట్గా ఉండి, అది అన్నీ మన చేతిలో, మన కంట్రోల్, ఆత్మ బుద్ధి అనే కంట్రోల్లో ఉండి ఈ సత్యాన్ని కానీ మనం వెళ్తే మన జీవితం కరెక్ట్ అయిన రూటు, నువ్వు అనుకున్న సత్యం ఆత్మస్థితికి మనం చేరతామనే సత్యాన్ని ఈ సందర్భం చెప్పడం జరుగుతుంది. Okay, thank you, thank you ఆత్మమిత్రులందరూ.